హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో డోలా silk sari with blouse, bandhani patterns, Pichwai prints, అలాగే పర్పుల్ కలర్ బుట్ట బొమ్మ ప్యాటర్న్తో వచ్చినటువంటి శారీ వన్ ప్లస్ వన్ ఆఫర్లో అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆన్లైన్ పర్చేజింగ్ కోసం వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఈ శారీ కలెక్షన్ అంతా కూడా షోరూంలో అవైలబుల్గా ఉంది. షోరూమ్ను విజిట్ చేసినట్టయితే వీటితో పాటు మరెన్నో ఆఫర్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం. మన ఛానల్ ఎప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియోలో కొన్ని ఐటమ్స్ మాత్రమే నేను షేర్ చేస్తున్నానండి. ఫెస్టివల్ ఆఫర్స్, కలెక్షన్స్, పట్టు, casual saris, Pallavi cotton, branded Subhash saris, kurtis, lehengas, ఎన్నో రకాల ఆఫర్లు, న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
డోలా సిల్క్ బుట్టబొమ్మ డిజైన్ అండి. ఇది మనకి పర్పుల్ కలర్తో వచ్చింది. చాలా ట్రెండ్గా వెళ్తున్నటువంటి డిజైను, అలాగే కలర్ కూడా. ఇది చాలా క్వాంటిటీగా తెప్పించాము. రీసెలర్స్ ఎవరైనా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మీరు వాట్సాప్లో కాకుండా వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోండి మేడం. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ చాలా ఫాస్ట్గా బుకింగ్ అయిపోతాయి. అలాగే వాట్సాప్లో రికార్డు మెయింటైన్ చేయడం కొద్దిగా మాకు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి చాలామంది చేస్తూ ఉంటారు కదా. అందుకనే ఏంటంటే వెబ్సైట్ చేయించుకున్నాం మేడం. దయచేసి అందరూ కూడా స్మాల్ రిక్వెస్ట్, మీరు వెబ్సైట్ ద్వారా మాత్రమే మీరు బుక్ చేసుకోండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. కాంట్రాస్ట్ బార్డర్ కాన్సెప్ట్తో వస్తుంది. అలాగే six meter measurement madam, six thirty కాదు, నేను అది వివరంగా కూడా ఇచ్చాను. ఇదిగోండి వెబ్సైట్లో ఈ విధంగా రేంజ్ వైజ్ పర్చేసింగ్ అనేటటువంటి దాంట్లో మీరు ఇది క్లిక్ చేసినట్టయితే వన్ ప్లస్ వన్ ఆఫర్కి సంబంధించినటువంటి అన్ని పిక్స్ కూడా ఇక్కడ మీకు విజిబుల్ అవుతాయి. వాట్సాప్లో కాకుండా ఆన్లైన్ ద్వారా పర్చేసింగ్ చేసుకోండి మేడం. ఇక శారీ వ్యూ చూసేద్దాం. శారీ వ్యూ చూసినట్టయితే మనకి two sides contrast red colour border తీసుకున్నాడు, పర్పుల్ కలర్ శారీ. అలాగే ఇక్కడ బుట్టబొమ్మ ప్యాటర్న్ అయితే మనకి pink colour green colour combination తో pink two shades, onion pink అలాగే బేబీ పింక్ షేడ్స్ తో తీసుకున్నాడు. చాలా extraordinary pattern madam. One plus one ఏడు వందలు అంటే మీకు మూడు వందల యాభై రూపాయలకే ఉంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా contrast maroon colour blouse diamond shape లో పాయిల్ ప్రింట్ ఇచ్చాడు. పళ్ళు కూడా మనకి ఈ విధంగా పాయిల్ ప్రింట్ ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగింది మేడం. వీటికి మనకి ఓన్లీ సింగిల్ కలర్ ఫాస్ట్గా వెళ్తుంది కదా అని వేరే కలర్స్ ఏమీ తెప్పించలేదు, ఓన్లీ సింగిల్ కలరే తెప్పించాము. వీటిలోనే మనకి బాందిని ప్రింట్లు అలాగే పిచ్వాయి ప్రింట్స్ కూడా వచ్చినాయండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అన్ని కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్కి సంబంధించినటువంటి కలెక్షన్ అవి కూడా చూసేద్దాము. Seven hundred one plus one offer అండి. Pichwai prints, light colour matching, fancy shades అయితే తెప్పించాము. ఇంతకు మునుపు మనం ఇవే ప్రింట్ డార్క్ కలర్ అమ్మాం కదా, చాలా మంది కూడా కొద్దిగా డిఫరెంట్ షేడ్స్, ఫ్యాన్సీ షేడ్స్ కావాలనటం వల్ల నేను ఈసారి కలర్ మ్యాచింగ్ అయితే కొద్దిగా మార్చాము. ఇదిగోండి, అన్నీ కూడా కాంట్రాస్ట్ కాన్సెప్ట్. ఫస్ట్ వన్ అయితే మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ కి orange, second colour combination pink colour combination కి రాణి pink, third colour combination green colour కి maroon red, fourth colour combination sky blue కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నాము. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలరు పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి. నేను ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను, మిగిలిన అన్ని కూడా అదే వ్యూలో ఉంటాయి. ఇది పాయిల్ ప్రింట్ మేడం, బార్డర్కి వచ్చింది. ఇదైతే స్క్రీన్ ప్రింట్. ఒకసారి ఓపెన్ చేసి వ్యూ చూసేద్దాం. టూ సైడ్స్ రాణి pink contrast border with foil print అయితే తీసుకోవడం జరిగింది. మిడిల్ పార్ట్ లో బ్యాక్గ్రౌండ్ మనకి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. అలాగే పిచ్వాయి ప్రింట్ అనేది కూడా మనకి క్రీమ్ కలర్ మిల్క్ వైట్ అనేది తీసుకున్నాడు. దీనికి సంబంధించినటువంటి పళ్ళు బ్లౌజు ఈ విధంగా contrast pink colour foil print వచ్చేస్తుంది. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మేడం. వీటిలో ఫోర్ కలర్స్ చూసారు కదా. ఏడు వందలు one plus one offer. Website ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీసెల్లర్స్ ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోండి మేడం. అలాగే ఇవే కాకుండా వేరే వెరైటీ కావాలన్న వాళ్ళు వీడియో కాల్ అయితే రీసెల్లర్స్ వరకు five thousand ten thousand purchasing చేసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంది. నెక్స్ట్ ఇందులోనే మనకి బాందిని ప్రింట్ కూడా వచ్చింది, అది కూడా చూసేద్దాము. Seven hundred one plus one లోనే ఇప్పుడు చూపిస్తుంది బాందిని ప్యాటర్న్ అని. ఇది కూడా మీరు చూసినట్టయితే కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చింది. రేడియం గ్రీన్ కలర్ కి డార్క్ గ్రీన్ కలర్, అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్, నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి wine colour, fourth colour combination red colour కి black colour, fifth colour combination Lux green shade వస్తుంది. కొద్దిగా మనకి నెమలి పింఛం గ్రీన్ లా బ్లూ లాగా ఉంటుంది, navy blue. Maroon colour combination కి pink colour, pink colour combination కి మనకి green colour, black colour combination కి రెడ్ కలర్. టోటల్ గా మనకి ఎయిట్ కలర్స్ అయితే వచ్చేసినాయి. వీటికి సంబంధించిన ఒక శారీ కూడా నేను వ్యూ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఏడు వందలకి one plus one offer madam. ఇదంతా బార్డర్ మనకి పాయిల్ ప్యాటర్న్ వస్తుంది. శారీ వ్యూ అయితే మనకి two sides pink colour contrast border తీసుకున్నాడు with foil pattern. Middle part లో మనకి ఎల్లో కలర్ బాందిని ప్రింట్ అయితే తీసుకున్నాడండి. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్, బ్లౌజ్ ప్యాటర్న్ చూసేద్దాము. బ్లౌజ్ ఈ విధంగా మనకి పాయిల్ ప్రింట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసాడు. పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఇస్తాడండి. ఇవన్నీ పెట్టుబడి శారీస్ కూడా చాలా గ్రాండ్ గా ఉంటాయి. వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. వీడియోలో నేను చాలా అంటే చాలా తక్కువ కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. ఫెస్టివల్ ఆఫర్స్, న్యూ కలెక్షన్ అయితే చాలా వచ్చేసినాయండి.
చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా one plus one offer dola silk fabric. ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. రీసెలర్స్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. అలాగే ఎన్నో రకాల వెరైటీస్ కూడా వచ్చేసినాయి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలన్నీ నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.